కళ అనేదానికి అర్థం ఏంటి అంటే లక్ష్యం. ఏదో ఊహించేసుకుంటుంటారు, నేను ఇది కావాలి, అది కావాలి, ఇలా స్థిరపడాలి, ఇట్లుండాలి, అట్లుండాలి అనేది. కానీ లక్ష్య సాధనలో విఫలమవుతుంటారు. లక్ష్యం అనుకున్నటువంటి వాళ్ళలో నూటికి ఒక్కరు మాత్రమే తమ లక్ష్య సాధనలో ముందుకెళ్ళిపోతుంటారు. మిగతా చాలామంది తమ కెరియర్ని, లక్ష్యాన్ని, కలను సాధించుకోకుండానే నార్మల్ లైఫ్ గడిపేస్తుంటారు. ఇది చాలామంది శాస్త్రవేత్తలు, నేను కూడా ప్రత్యక్షంగా చూసినటువంటి అంశం. మరి ఈ ప్రోగ్రాంలో భాగంగా మనము విద్యార్థులు అసలు తమ టార్గెట్లను ఎలా డిసైడ్ చేసుకోవాలి, తమ లక్ష్యాలను, తమ కలలను లేదా తమ కెరియర్ని ఎలా ఫిక్స్ చేసుకోవాలి, దాన్ని ఎలా సాధించాలి, తాము అనుకున్న లైఫ్ని అనుకున్న రంగంలో ఎలా ముందుకెళ్ళాలి అనేది చూస్తున్నాం. చూడండి, గోల్, మనం ఇక్కడున్నాం, గోల్ అక్కడుంది. ఈ గోల్ని సాధించాలి అంటే మధ్యలో బ్రిడ్జ్ చేసుకోవాలి, లేదా ఒక తాడు ఉండాలి. ఆ తాడు సహాయంతోనే మనం ముందుకెళ్ళిపోతుంటాం. ఆ తాడు ఏంటి అంటే దానికి సంబంధించిన నాలెడ్జ్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ కావచ్చు, దానికి సంబంధించి చేసిన శ్రమ కావచ్చు, హార్డ్ వర్క్ కావచ్చు, దాంట్లో నిరంతరంగా మీ ప్రయత్నం కావచ్చు, మాలాంటి కౌన్సిలర్ల నుంచి తీసుకున్నటువంటి సలహాలు కావచ్చు, పెద్దవారి నుంచి తీసుకున్నటువంటి సూచనలు కావచ్చు, అవన్నీ ఆ తాడుగా, ఆ బ్రిడ్జ్గా మీకు ఉపయోగపడి ఈ వైపున కొండ చివర ఈ వైపున ఉండేటటువంటి ఒంటరిగా ఉన్న మీరు ఆ గోల్స్ వైపుకు వెళ్ళగలుగుతారు.